చరిత్రలో కొంతమంది గురించి ఎంత తెలుసుకున్నా తక్కువే అనిపిస్తుంది. వారు తరతరాలకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తారు. అలాంటి ఒక ఉక్కు సంకల్పం కలిగిన వీరనారి యశుబాయి భోన్స్లే. ఛత్రపతి శివాజీ మహారాజ్ వంటి గొప్ప యోధుడి కోడలు, ధైర్యశాలి శంభాజీ మహారాజ్ భార్య ఆమె. మహారాణి యేసుబాయి సాహసం, ధైర్యం, అచంచలమైన విశ్వాసానికి ప్రతిరూపం. ఏకంగా 29 సంవత్సరాలు మొఘలుల చెరసాలలో నిర్బంధించబడినా ఆమె తమ ధర్మాన్ని విడవకుండా పోరాడిన తీరు అమోఘం. యశుబాయి మరాఠా సర్దారైన ఫిలాజీరావు షిర్కే కూతురు. యశుబాయి ధైర్యం ఆమె పెళ్లితోనే మొదలైంది. మొఘలుల కత్తి ఆమె మెడపై వేలాడుతున్నా ఆమె శంభాజీ మహారాజును వివాహం చేసుకుని తన తెగువను చాటుకున్నారు. ఆ తర్వాత ఆమె తన భర్త నీడలా అన్ని కష్టాల్లోనూ తోడుగా నిలిచారు. శంభాజీ పాలనలో ఆమె ఒక బలమైన శక్తిగా ఉన్నారు. ఆయన తీసుకునే ఎన్నో వ్యూహాత్మక నిర్ణయాలలో ఆమె మాట ఒక దిక్సూచిలా పనిచేసేది. మరాఠా సామ్రాజ్యంలో రాజకీయ అల్లకల్లోల పరిస్థితులు ఏర్పడినప్పుడు వాటిని సరిదిద్దడానికి సహాయపడింది ఆవిడ. 1689లో యశుబాయి భర్త శంభాజీ మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబ్ చేతిలో అత్యంత క్రూరంగా ప్రాణాలు కోల్పోయాడు. ఆ సమయంలో అందరి మహిళల్లా ఆమె ఏడుస్తూ కూర్చోలేదు. అంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఆమె అద్భుతమైన దౌత్య సామర్థ్యాన్ని, ధైర్యాన్ని ప్రదర్శించింది. 1680 నుండి 1730 వరకు యశుబాయి మరాఠా సామ్రాజ్యానికి బలమైన పునాదిలా నిలిచింది. ఔరంగజేబ్తో భర్త పోరాడుతున్నప్పుడు ఆమె కూడా రాజకీయ యుద్ధ తాంత్రికతను ప్రదర్శించింది. శంభాజీ మరణం తర్వాత కూడా 7 నుంచి 8 నెలల పాటు ఆమె యుద్ధం సాగేలా చేసింది. యుద్ధంలో ఓటమి తర్వాత ఔరంగజేబు ఆమెని సుమారు 30 సంవత్సరాల పాటు జైల్లోనే ఉంచారు. అయినప్పటికీ యశుబాయి బలంగా నిలిచి మరాఠా సామ్రాజ్యం పడిపోకుండా చూసుకుంది. శంభాజీ మరణించిన వెంటనే తన మరిది యువరాజు రాజారాంను తదుపరి ఛత్రపతిగా ప్రకటించింది. చెరసాలలో మగ్గుతున్న యశుబాయి తన మాతృభూమి అయిన మరాఠా సామ్రాజ్యం గురించి క్షణం కూడా మర్చిపోలేదు. తన కుమారుడిని ధైర్యవంతుడిగా తీర్చిదిద్దారు. మొఘలుల సంకెళ్ల నుండి విముక్తి పొందిన తర్వాత కూడా ఆమె మరాఠా రాజకీయాల్లో ఒక కీలక శక్తిగా వ్యవహరించారు. రాజారాం మహారాజ్ పాలనలో ఆమె ఒక జ్ఞానవంతురాలైన సలహాదారుగా రాజ్యానికి వెన్నెముకలా నిలిచారు. ఇలా ఆమె చూపిన తెగువ, సహనం, తన ధర్మం పట్ల అంకితభావం రాబోయే తరాలకు ఒక వెలుగులాంటిది. రాణి యశుబాయి కేవలం ఒక రాణి కాదు, ధైర్యానికి, విశ్వాసానికి, పోరాట పటిమకు ఒక శాశ్వత చిహ్నం. ఆమె జీవితం ప్రతి ఒక్కరికి ఒక గొప్ప ప్రేరణ.